స్టార్ట్ అవుతుంది. ఇరవై ఏడు నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ కొరత అంతా కూడా మనకు ఈ మధ్యలో రిటైర్మెంట్లు ఇవన్నీ కూడా అవుతున్నాయి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో. సో ఇవన్నీ కూడా ఈ ఒకసారి రిక్రూట్మెంట్ అయిన తర్వాత దాదాపు ఈ కష్టాలన్నీ తీరుతాయి.
మన స్టే- మన స్టేషన్ ఏమైనా న్యూ కన్స్ట్రక్షన్ అయ్యే అవకాశం ఉంది?
ఆ, అది స్టేషన్ బాగా ఆ ఓల్డ్ స్టేషన్ బాగా డ్యామేజ్ అయింది.
అవును.
ఇది ఫార్టీ ఇయర్స్ దాటింది.
ఫార్టీ ఇయర్స్ అయింది కదా సార్? ఫార్టీ ఇయర్స్ అయిపోయింది అక్కడ సార్.
ఉమ్.
సో నేను పై అధికారులకి దృష్టికి తీసుకెళ్ళి ఆ, దాన్ని కొత్త పోలీస్ స్టేషన్కి వచ్చే విధంగా, అలాగే మీరందరూ కూడా ఒక సోషల్ సర్వీస్ లాగా మీరు ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నాయి, వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ నిర్మించుకోవాలి.
అవును.
అన్ని ప్రభుత్వం వైపే చూడకుండా ఆ, మా సిఐ గారు కూడా చెప్పడం జరిగింది.
అవును.
వాళ్ళని కూడా మోటివేట్ చేసి కార్పొరేట్ సెక్టార్ దీంట్లో కొన్ని రూమ్స్, ఈ రూమ్ ఇదంతా బాగుంది, ఒక టూ రూమ్స్ కట్టుకుంటే రికార్డ్స్ వీటికన్నిటికి కూడా చక్కగా మనకు ఉంటుంది.
అవును సార్.
But will try it shortly, ఏదో ఒక విధంగా దాన్ని స్టార్ట్ చేస్తాం.